యేసు అభిషేక మినిస్ట్రీస్ ట్రస్ట్ నంబర్ 208 వ్యవస్థాపకులు బ్రదర్ దేవరకొండ సామ్యుల్ బాబు గారి ఆధ్వర్యంలో వారి సొంత నిధులతో అల్లూరు క్రైస్తవ శ్మశాన వాటిక మరమ్మతులు మరియు పునరుద్ధీకరణ పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సమాధుల తోటలో ముళ్ల పొదలు తొలగించి మార్గాన్ని ఏర్పరిచి సమాధులను చేరుకునే మార్గాన్ని శుభ్రపరిచే కార్యక్రమం జరిగింది. సుమారు 1,00,000 రూపాయల సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని జరిగించారు. అంతేకాకుండా సుమారు 10 లక్షల అభయంతో శ్మశానవాటిక చెట్టు కాంపౌండ్ వాల్ నిర్మించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్రదర్ దేవరకొండ శామ్యూల్ బాబు గారు మాట్లాడుతూ, బ్రిటిష్ వారి కాలంలో డేవిస్ మరియు బౌడెన్ దొరలు అల్లూరు ప్రాంతంలో మిషనరీలుగా పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఆ కాలంలో క్రైస్తవులకు ప్రత్యేక శ్మశానవాటికను ఏర్పాటు చేశారని, తర్వాత కాలంలో వాటి నిర్వహణ లోపం కారణంగా ప్రజలు పూర్తి శ్మశాన వాటికను వినియోగించుకోలేకపోయారని, లోనికి వెళ్లేందుకు ముళ్లపోదలు అడ్డంగా ఉండడంతో లోనికి ప్రవేశించలేక మార్గమధ్యంలో లేదా రహదారి పక్కనే మృతదేహాలను ఖననం చేయడం జరుగుతుంది కాబట్టి క్రైస్తవులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని గుర్తించి తన సొంత నిధులతో ఈ శ్మశాన వాటిక మరమ్మతులు మరియు ఆధునికీకరణ పనులు జరిగిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లూరు మండల పాస్టర్ ఫెలోషిప్ సేవకులు కూడా పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ యేసు ప్రభు నామంలో మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జరగబోతున్న కార్యక్రమంలో యేసు అభిషేక మినిస్ట్రీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమం యేసు అభిషేక మినిస్ట్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులైన బ్రదరు దేవరకొండ సమూయేలు గారి ఆధ్వర్యంలో, అనగా నేను గత బ్రిటిష్ కాలం నుంచి మా సమాధుల తోట క్రిస్టియన్స్ సమాధుల బెర్రెలు గ్రౌండ్ అప్పటి నుంచి అలాగే ఉన్నది. అది అన్ని సంవత్సరాల నుంచి ఎన్నో చెట్లు కానీ ఏ విధమైన ఆ లోపలకు పాలేని పరిస్థితి, ఎక్కడికి బెరియల్ గ్రౌండ్లో పాలేని పరిస్థితి. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నదంటే, ఈ క్రిస్టియన్ సహోదరులు సహోదరులు ఎవరైనా చనిపోయిన తర్వాత వారిని లోపలికి పోలేని పరిస్థితిలో ప్రతి ఒక్కరు చనిపోయిన వాళ్ళందరినీ ఎంట్రన్స్లోనే పూడ్చిపెట్టి కనీసం దారి ఖాళీ ద్వారం కూడా పోలేకుండా వాళ్ళు పోలేక ఈ యొక్క ముందుగానే వారు సమాధులు కట్టేయడం జరిగింది. అందువలన చెట్లు విపరీతంగా అయిపోయి ఎక్కడ పడితే అక్కడ సమాధి మీద సమాధి, సమాధి మీద సమాధి కట్టుకుంటా వచ్చినారు కొన్ని సంవత్సరాలు. నాకు తెలిసి నా అనుభవంలో ఒక 35-40 సంవత్సరాల నుంచి ఉంటుంది. కానీ బ్రిటిష్ కాలం నుంచి కూడా అది అలాగే ఉన్నది. కాబట్టి ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో క్రైస్తవులకి సమాధుల తోటని శుభ్రం చేస్తూ ఆ జంగిలంతా ఈరోజు తీయడం జరిగింది. కాబట్టి యేసు ప్రభు ఆయన ఆలోచన మేరకు మా పాస్టర్లు, మా సంఘాలు అందరి ప్రార్థనల ద్వారా మేము కూడా ప్రార్థనల ద్వారా పూనుకొని ఇది పూర్తి చేయాలని ఉద్దేశంతో ఏ ఒక్కరి సహాయం అనేది లేక Yesu Abhisheka ministry trust 208 registration number దాంట్లో వ్యవస్థాపకులుగా ఉన్నాను కాబట్టి ఈరోజు దాన్ని పూనుకోవడం జరిగింది. జంగిల్ తీస్తున్నారు, ఇంకా కొంత ఉంది. తర్వాత సుమారు 10 నుంచి 15 లక్షల వరకు చుట్టూ ప్రహరీ గోడ కానీ ముందు గేట్లు కానీ సుమారు అవ్వచ్చు, 10-15 లక్షల దాకా అవ్వచ్చు. కొంతమంది 20 లక్షలు కూడా అంటున్నారు. నేను 10-15 లక్షల లోపల అవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి ఆ యేసుప్రభు దయ ఆయన ఏ విధంగా చేయాలో త్వరగా ప్రారంభిస్తున్నాం. వీలైనంత వరకు ఈ ప్రహరీ గోడకి ఈ జంగిల్ అయిపోయిన తర్వాత ఈరోజు ఒకవేళ అయిపోతే రేపే శంకుస్థాపన జరుగుతున్నది. ఆ శంకుస్థాపనకి గ్రామ ప్రజలు, క్రైస్తవులందరూ రావాలని కూడా ప్రతి ఒక్కరు మనం చేస్తాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కూడా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ మరణం అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మరణం అనేది వచ్చినప్పుడు ఒక క్రైస్తవులకు కానీ, ఒక ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ వారి వారి శ్మశానాలు కానీ ఉంటాయి. అలాగే క్రిస్టియన్ పరంగా ఈ బేరియల్ గ్రౌండ్ బ్రిటిష్ కాలం నుంచి అలాగే ఉందనుక ఎన్నో సంవత్సరాల నుంచి అనేక మంది పాస్టర్లు కానీ సేవకులు అందరూ ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన ఫలింపు ఈరోజు నన్ను ముందుకు తీసుకొచ్చింది. అంతేగాని నా సొంతగా నేనేం చేయలేను, నా వల్లేం కాదు, నా యొక్క గొప్పతనం ఏం కాదు. నేను అనేది నేను అనుకోను. యేసు ప్రభు సహాయంతో నేను చేయాలని ముందుకు వస్తున్నాను. ఆ ప్రభు పేరట, యేసు ప్రభు పేరట ఈ బెరియల్ గ్రౌండ్ మొత్తం ప్రహరీ అంతా పూర్తిగా అవ్వాలని కోరుకుంటూ మినిస్ట్రీ తరఫున మా పాస్టర్స్ అందరూ సంఘాలు తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, వందనములు తెలియజేస్తూ, అలాగే పనికి పిలిచిన వెంబటే అందరూ వచ్చారు. క్రిస్టియన్స్ అంతా వచ్చున్నారు. చౌటపాలెం నుంచి, సెటిల్మెంట్ నుంచి, క్రిస్టియన్ పేట నుంచి వచ్చున్నారు. ఇంకా అనేక మంది వస్తున్నారు ఈరోజు. అదే కానీ గ్రౌండ్ అనేది కట్టకుండా ఉంటే ప్రతి ఒక్కరు అక్కడ బాత్రూమ్ కూర్చుంటూ అది గలీజ్ గలీజ్ చేసేస్తూ ఉన్నారు. అనేక మందికి చెప్పుకున్నాం, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. దేవుడు నా ద్వారా చెయ్యాలనుకుంటున్నాడేమో ఆయన, అందుకని నేను ముందుకి వస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కటి సవ్యంగా జరగాలని, ఆ యేసు ప్రభు దయలో జరగాలని ఆ ప్రభుపేట మనం చేస్తూ, ఈ యొక్క పని విషయంలో మీ యొక్క మీడియా మిత్రులు కూడా మీ సహాయం కూడా మాకు అందించాలి. మీ సహాయం లేకుంటే ఏంటంటే మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా తెలియపరచాలి. ఇలాగ ఎన్నో ముందుకు వచ్చి అనేకమైన బెరియల్ గ్రౌండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయాలి. ప్రభుత్వం ద్వారా జరుగుతున్నాయి, జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క బెరియల్ గ్రౌండ్లో ఓన్లీ ఎవరు సహకారం, సహాయం, ఆర్థిక సహాయం ఏది తీసుకోకుండా నేనే దేవుని ప్రేరేపణ బట్టి ప్రతి ఒక్క రూపాయి కూడా దాన్ని పూర్తి చేయాలని యేసు ప్రభుపేట మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.